ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శివారు ప్రాంతంలో గల ఇందిరమ్మ కాలనీ, పోలేరమ్మ గుడి వెనుక ఉన్న కాలనీలో డీఎస్పీ నాగరాజు ఆదేశాల మేరకు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర ఐపీఎస్ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, పట్టణ మరియు మండల ఎస్ఐలు మరియు సిబ్బంది కలిసి కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డెన్ అండ్ సెర్చ్ లో పోలీసులు ఆయా ప్రాంతాలలోని శివారులో అనుమానిత వ్యక్తులు, పాత నేరస్తుల ఇల్లు, ఇతర ప్రాంతాలలో అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, రికార్డు లేని వస్తువులు, వాహనాలు మొదలైన వాటిని గుర్తించుటకు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి అనుమానం ఉన్న వ్యక్తులను ఆరా తీశారు. ఈ కార్డెన్ సెర్చ్లో వాహనాల రికార్డులను పరిశీలించి సరైన పత్రాలు లేని ఇరవై ఐదు మోటార్ సైకిళ్లు మరియు ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డెన్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజల వంతు సహకారాన్ని అందించాలని పోలీస్ అధికారులు కోరారు. వారి ప్రాంతంలో చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డయల్ వన్ ట్వెల్వ్ లేదా హండ్రెడ్కు డయల్ చేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు కోరారు. ఈ సందర్భంగా సిఐ సుబ్బారావు మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ దామోదర ఆదేశాల మేరకు అనుమానితులు ఎవరైనా ఉన్నారా అని కార్డెన్ సెర్చ్ నిర్వహించాము అని, ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేని ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలను సీజ్ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా రౌడీ షీటర్ల స్థితిగతుల గురించి అడిగి తెలుసుకుని ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చిన తెలిపారు. కొత్త వ్యక్తులు ఎవరైనా కనబడినట్లయితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, సమాచారాన్ని ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ S I Saidubabu, two town S I doctor Rajamohan Rao మరియు rural S I Ankamarao, traffic S I Aharon, police సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా మార్కాపురం డిఎస్పీ సార్ అయిన నాగరాజ్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు మార్కాపురం సర్కిల్ పరిధిలో అల్లూరు పోలేరమ్మ టెంపుల్, ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా హోంగార్డ్ కాలనీ నందు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో ముఖ్యంగా అనుమానితులు ఎవరైనా ఉన్నా, లేకుండా కొత్త వ్యక్తులు ఈ ప్రదేశాల్లో ఉండి సంచరిస్తున్నా, అదేవిధంగా ఏమైనా అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ ఏమైనా ఉన్నా, డాక్యుమెంట్స్ లేనటువంటి వెహికల్స్ సుమారు ఒక ఇరవై ఐదు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న సస్పెక్ట్స్, ఈ కాలనీలందు ఉన్న సస్పెక్ట్స్ ను, రౌడీ షీటర్లను కూడా చెక్ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళు ఏ విధంగా వాళ్ళ జీవన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద కూడా వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మార్కాపురం పట్టణంలో ప్రజలందరికీ కూడా ముఖ్యంగా ఎవరైనా అనుమానితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఆ సమాచారం పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తుల యొక్క విషయాన్ని కూడా గోప్యంగా ఉంచి అటువంటి వ్యక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నందు మా సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు, సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది.